ఆకుపచ్చని గుండెల్లో ఉదయించిన కిరణం జగన్మోహన్ రెడ్డి గారు. రైతుకు తోడుగా, రైతన్న తన కాళ్ల మీద తాను నిలబడేందుకే rythu bharosa ఇస్తున్నారు. rythu bharosa అనేది ఓ పథకం కాదు, రైతన్నకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న భరోసా. గతంలో నారుమడులు పోసుకునే సమయానికి డబ్బులు లేక అప్పులు తెచ్చుకునే పరిస్థితి నాది.
2,000 farmer suicide deaths.
3 acres was his debt of 2 lakh rupees.
కానీ ఇప్పుడు నాలాంటి రైతులకు rythu bharosa ఎంతగానో ఉపయోగపడుతోంది. నారుమడి పోసే టైంలో మాకు rythu bharosa పడుతుంది. విత్తనాలు కొనుక్కోవడానికైతేనేమి, పొలాన్ని సాగు చేసుకోవడానికైతేనేమి rythu bharosa డబ్బులను ఉపయోగించుకుంటున్నాం. నాకున్న ఎకరం పొలానికి నాట్లు వేసుకునే వరకు కూడా ఈ rythu bharosa డబ్బులు సరిపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రైతుల పరిస్థితి బాగుంది. లాస్ అనేది లేదు. ప్రభుత్వ తోడ్పాటు వల్ల వ్యవసాయం బ్రహ్మాండంగా జరుగుతోంది. చిన్న సన్నకారు రైతులు కూడా ఈ పాలనలో బాగుపడ్డారు. రైతు కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఈ పథకం ఎంతోమంది రైతన్నలకు ఒక గొప్ప వరం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి ఎలా పునీతుడయ్యాడో ఈ పథకం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో నిలిచిపోతారు. ఆయన ఫోటో కూడా ప్రతి రైతు ఇంట్లో ఉంటుంది.